Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. రాఖీ పండగ అవడంతో సంజన మిత్రకి వివేక్కి రాఖీ కట్టడానికి మిత్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వివేక్ టెన్షన్గా ఎస్ఐతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మా అన్నయ్య ఆచూకీ ఏమైనా తెలిసిందా సార్ అని వివేక్ అడుగుతుండగా లేదు అని ఆ ఎస్ఐ చెప్పగానే కంగారుగా ఫోన్ కట్ చేస్తాడు వివేక్. ఏమైంది, ఏమైనా తెలిసిందా అని జాను అడుగుతూ ఉండగా ఇంకా తెలియలేదంట జాను అని వివేక్ చెప్తూ ఉండగా సంజన లోపలికి వచ్చి అన్నయ్య అంటూ వివేక్ని హక్ చేసుకుంటుంది. ఇక ఏంట్రా ఇంత పొద్దున్నే లేచావు, ఎక్కడికి వెళ్ళడానికి అని సంజన చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటే వివేక్ మాత్రం ఊరికనేనే, అయినా నువ్వేంటి సడన్ సర్ప్రైజ్ ఇలా వచ్చావు అని అడుగుతుండగా ఇది మరీ భలే బాగుందిరా, చెల్లి ఇంటికి వస్తే ఎందుకు వచ్చావని అడుగుతున్నావేంటి, ఈరోజు రాఖీ పండగ ఆ మాత్రం నీకు గుర్తులేదా, రాఖీ కట్టడానికి వచ్చానురా, అయినా మిత్ర అన్నయ్య ఎక్కడా అని సంజన మిత్ర మిత్ర అన్నయ్య అని అరుస్తూ ఉంటుంది. మరోవైపు మిత్ర ఇంటికి రాలేదు అని లక్కీ అలిగి రూమ్లో కూర్చుంటుండగా ఇక అరవింద బ్రతిమిలాడుతూ ఉంటుంది. రామ్మ అని అంటున్నా కూడా లక్కీ బయటికి రాదు. ఇక సంజన రాగానే దేవయాని మనీష ఎదురుగా వెళ్తారు. దేవయాని ఏంటే ఉలుకు పలుకు లేకుండా ఊడిపడ్డావు అని అంటుంటే, అమ్మ అత్తారింటి నుంచి ఆడపిల్ల ఇంటికి వస్తే ఎలా ఉన్నావు ఏంటని అడుగుతారు, కానీ నువ్వేంటే అలా అడుగుతున్నావు, అయినా ఈరోజు రాఖీ పండగ కదా, అత్తారింటి నుండి ఎందుకు వస్తారు రాఖీలు కట్టడానికి, అన్నయ్యకి మిత్ర అన్నయ్యకి రాఖీ కట్టడానికి వచ్చాను, అన్నయ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. అత్తారింటికి వెళ్ళాక నువ్వు బాగా మాటలు నేర్చావే అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక బాధపడుతున్న అరవింద్ అని లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నేను ఇన్నాళ్ళు అజ్ఞాతవాసం చేసింది ఈ కుటుంబం క్షేమంగా ఉండడానికి, కానీ ఇలా మిత్ర గారికి అడుగడుగునా గండాలు పెడితే నా అజ్ఞాతవాసానికి కూడా విలువ లేకుండా పోతుంది కదా దేవుడా అని దండం పెట్టుకొని బాధపడుతున్న అరవిందాన్ని కిందికి తీసుకొస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అరవిందాన్ని తీసుకొస్తున్న లక్ష్మిని సంజన చూసేస్తుంది. సంజన చూసి షాక్ అవుతూ వదినా అని అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కిందికి దిగి రాగానే వదినా అని అంటూ సంజన లక్ష్మిని వాటేసుకుని, ఇదేంటి వదినా నువ్వు బ్రతికే ఉన్నావా, ఇంత పెద్ద విషయం మీరందరూ నా దగ్గర ఎందుకు దాచారు, ఏమైంది వదినా, ఎలా ఉన్నావు అని అడుగుతుండగా లక్ష్మి అదే సంయుక్త ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. సంజన మాటలకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే దేవయాని ఇలా అంటుంటుంది, తను మీ వదిన లక్ష్మి కాదు సంయుక్త, గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ జేఎంఆర్ గారి కూతురు అని అనగానే అవునా అని అంటూ, సారీ మీరు అచ్చం మా వదినలాగే ఉన్నారు, అందుకే కన్ఫ్యూజ్ అయ్యి కాస్త ఎమోషనల్గా ఫీల్ అయ్యాను, ఏమనుకోకండి అని అంటూ ఉంటుంది సంజన లక్ష్మిని. పర్లేదు it's okay అని సంయుక్త ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. పెద్దమ్మ అన్నయ్య ఎక్కడా అని అడుగుతుండగా, మీ అన్నయ్య ఇంటికి రాలేదే, ఎక్కడున్నాడో కూడా తెలీదు, ఎప్పుడు వస్తాడో కూడా తెలీదు, వీళ్ళందరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారని నాకు చాలా అనుమానంగా ఉందే అని అరవింద సంజనతో అని వివేక్ దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా అసలు అన్నయ్య ఎక్కడా అని అడుగుతుండగా, చెప్పాను కదా పెద్దమ్మ అన్నయ్య కాస్త బిజీగా ఉన్నాడు అని వివేక్ ఏదో చెప్పబోతుండగా, లేదురా నువ్వు నాకు చెప్పవు, లక్కీ అంటే చిన్నపిల్ల, దాన్ని మోసం చేసినట్టు నన్ను మోసం చేయకండి మీరు అని అంటూ వివేక్ కాలర్ పట్టుకొని నిలదీసి సోఫాలోకి నెట్టేసి జయదేవ్ నందన్ దగ్గరికి వచ్చి, నా తల్లి మనసుని కాస్త అర్థం చేసుకోండి, మిత్రకి ఏమైందో చెప్పండి ప్లీజ్ అని అరవింద బ్రతిమిలాడుతూ ఉండగా ఇక తన బాధని భరించలేక ఇలా చెప్తూ ఉంటాడు జయదేవ్ నందన్. మిత్రని ఎవరో కిడ్నాప్ చేశారు అరవింద అని అంటుండగా, ఎవరు వాళ్ళు, ఏమైంది నా కొడుక్కి, ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది అరవింద. తెలీదు, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు అని అనగానే మిత్ర అని అంటూ గుండె పట్టుకొని స్పృహ తప్పి కింద పడిపోతుంది అరవింద. ఇక లక్ష్మి, జాను, వివేక్, జయదేవ్ నందన్, సంజన అందరూ కలిసి అరవిందని ఒక సోఫాలో కూర్చోబెట్టి వాటర్ తాగిస్తారు. ఇక నా కొడుకు మిత్ర మిత్ర అని ఏడుస్తూ ఉండగా ఇక లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. ఏం కాదంటీ, ఏం కాదు, బాగానే ఉంటారు మిత్ర గారు, మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తారు అని ఓదారుస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అదే రోజు రాఖీ పండగ అవడంతో జున్నుని తీసుకొని అర్జున్ మిత్ర ఇంటి ముందు కారాపి కిందికి దిగుతాడు. ఇక జున్ను లోపలికి వెళ్తూ ఉండగా జున్ను అని అర్జున్ పిలుస్తాడు. ఏంటి బాబా అని జున్ను అడుగుతుండగా, తెలుసు కదా లక్కీకి వాళ్ళ నాన్నగారు కిడ్నాప్ అయ్యారన్న విషయం తెలీదు, నువ్వు చెప్పకు అని అనగానే, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విషయాలు చెప్పకూడదని నాకు తెలుసు కదా బాబా, నేనెందుకు చెప్తాను, చెప్పను, అయినా అంకుల్ వస్తారు కదా, ఎందుకంటే లక్కీకి వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టం బాబా అని అంటుండగా, ఖచ్చితంగా వస్తారు, మేమందరం ఉన్నాం కదా, తీసుకొస్తాం అని అర్జున్ అంటూ జున్నుకి కూడా భరోసా ఇస్తూ ఉంటాడు. ఇక హడావుడిగా జున్ను పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తాడు. లక్కీ ఎక్కడా అని అడుగుతుండగా జయదేవ్ నందన్ ఇలా ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. లక్కీ ఎవరి మాట వినట్లేదు, లోపల కూర్చొని ఒక రూమ్లో లాక్ వేసేసుకుంది, ఎవరు పిలిచినా రావట్లేదు అని అంటుండగా, నేను వెళ్ళి పిలిస్తే ఖచ్చితంగా వస్తుంది కదా అని అంటూ లక్కీ రూమ్ దగ్గరికి జున్ను పరిగెత్తుకొని వెళ్తాడు. లక్కీ అని అంటూ ఉండగా బ్రో అని అంటూ ఉంటుంది లక్కీ. బయటికి రా అని జున్ను అంటూ ఉండగా, లేదు నేను రాను అని అంటూ ఉంటుంది లక్కీ. ఎందుకు అని జున్ను అడుగుతుండగా, మా డాడీ నిన్నటి నుంచి ఇంటికి రాలేదు, ఎవరిని అడిగినా కూడా కరెక్ట్గా సమాధానం చెప్పట్లేదు, మా డాడీ వచ్చే వరకు నేను రాను అని లక్కీ తేల్చి తెగేసి చెప్పేస్తుంది. ఇక లేదు లక్కీ, నేను ఆఫీస్కి వెళ్ళాను, అంకుల్ని చూశాను, బాగానే ఉన్నారు, ఇప్పుడే కలిసి మాట్లాడి వస్తున్నాను కదా అని జున్ను అంటూ ఉండగా, నిజమా, నువ్వు కూడా అందరిలాగా నాకు అబద్ధం చెప్తున్నావా అని లక్కీ అంటుండగా, లేదు, అయినా ఈరోజు రాఖీ పండుగ, నాకు రాఖీ కడతానని చెప్పి నన్ను రమ్మని చెప్పి నువ్వు రూమ్లో కూర్చోవడం నీకు కరెక్టేనా? ఇది తప్పు కాదా? అయినా నువ్వు నాకు రాఖీ కట్టవా? నన్ను ఇలాగే ఫీల్ అయ్యేలా చేస్తావా? పోనీ నువ్వు రాఖీ కట్టను అని చెప్పు, నేను వెళ్ళిపోతాను అని జున్ను అంటుండగా, లేదు లేదు వస్తున్నాను జున్ను అని అంటే వచ్చి రూమ్ డోర్ని ఓపెన్ చేస్తుంది లక్కీ. ఇక అర్జున్ అరవింద దగ్గరికి వచ్చి అరవింద దగ్గర మోకాలు మీద కూర్చొని, సారీ ఆంటీ, ఏమనుకోకండి, నేను అలా ఎందుకు మాట్లాడాను అని అంటే అని ఏదో ఎక్స్ప్లెనేషన్ చెప్పబోతూ ఉంటాడు అర్జున్ మిత్రాల అరవిందతో మాట్లాడినందుకు. నీ తప్పేమీ లేదు బాబు, మిత్రకి అడుగడుగునా గండం వస్తుంది, వాడికి గండాలు రావడం మేము టెన్షన్ పడుతూ ఇలా భయపడుతూ ఉండడం మాకు అలవాటైపోయింది, నీ తప్పేమీ లేదు అని అరవింద అర్జున్తో అంటూ ఉంటుంది. కానీ నా మిత్ర ఎలా ఉన్నాడో అర్థం కావట్లేదు అని అరవింద అంటుండగా, మిత్రాని కాపాడి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామంటే మిత్రకి ఏం కాదు, క్షేమంగా ఇంటికి వస్తాడు అని అంటూ ఉంటాడు అర్జున్. అదే టైంలో లక్కీ జున్ను ఇద్దరు కిందికి దిగి వస్తారు. ఇక సంజనాని చూసిన లక్కీ, హాయ్ సంజన అత్త, ఎలా ఉన్నావు అని అడగగానే, బాగున్నాను, నువ్వెలా ఉన్నావు లక్కీ అని అడుగుతూ ఉంటుంది సంజన. బాలేను నేను, డాడీ ఇంటికి రాలేదు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక వెంటనే లక్ష్మి వచ్చి లక్కీతో ఇలా చెప్తూ ఉంటుంది, మీ డాడీ తొందరలోనే వచ్చేస్తాడు, మీ డాడీ ఫోన్ చేసి రమ్మంటేనే సంజన ఆంటీ కూడా వచ్చింది అని లక్కీ అనగానే, అవునా అత్త అని లక్కీ ఎక్సైటింగ్గా అడుగుతుంటుంది. అవును అని సంజన అనగానే, అమ్మయ్య ఇప్పుడు నాకు కాస్త రిలాక్స్డ్గా ఉంది అని లక్కీ అంటూ, అవును అందరూ ఎందుకు అంత డల్గా ఉన్నారు అని అనగానే మళ్ళీ లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు బయటికి రాకుండా ఎవరితో మాట్లాడకుండా రూమ్లో డల్గా కూర్చున్నావు కదా, అందుకే అందరూ డల్గా ఉన్నారు అని లక్ష్మి ఆన్సర్ ఇవ్వగానే ఇక లక్కీ అందరి ముందుకు వచ్చి సారీ ఫర్ ఆల్, ఇక వచ్చేసాను కదా, అందరూ హ్యాపీగా ఉండండి అని లక్కీ అంటూ ఉంటుంది. అవును జున్నుకి రాఖీ కట్టవా అని జయదేవ్ నందన్ అడుగుతుండగా, డాడీ రాలేదన్న కోపంలో నేను రాఖీ కొనడం కూడా మర్చిపోయాను అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక జున్నుకి రాఖీ కడుతుందా లక్కీ? మిత్రని ఎలా కాపాడి లక్ష్మి ఇంటికి తీసుకొస్తుంది? సంజన మిత్రకి రాఖీ కట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.